స్వతంత్ర ఫోకస్కు తిరిగి స్వాగతం. telangana thalli విగ్రహం ఏర్పాటు నేపథ్యంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య డైలాగ్ వార్ మొదలైంది. కేసీఆర్ మీద కోపంతోనే కొత్త విగ్రహాన్ని తయారు చేయించారన్నారు. అయితే బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ తల్లికి అసలు అధికారిక హోదానే లేదంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
తెలంగాణ తల్లిపై బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు నిర్వహించింది. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని కాంగ్రెస్ పార్టీ మార్చుతోందని గులాబీ పార్టీ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా అనేక జిల్లా కేంద్రాల్లో బీఆర్ఎస్ హయాంలో రూపొందించిన telangana thalli విగ్రహానికి పాలాభిషేకం చేశారు.
జోహార్లు తెలంగాణ అమరవీరులకు, జోహార్లు తెలంగాణ అమరవీరులకు.
మేడ్చల్లో telangana thalli విగ్రహావిష్కరణ తర్వాత జరిగిన బహిరంగ సభలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడారు. తల్లి ప్రాధాన్యాన్ని ఎవరూ మార్చలేరన్నారు. telangana thalli విగ్రహంలో మార్పులు చేర్పులు చేయడమంటే తెలంగాణ మలిదశ పోరాట ఆకాంక్షలను అపహాస్యం చేయడమేనన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ సంస్కృతిని దెబ్బతీయడానికి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని ఆయన ధ్వజమెత్తారు.
తెలంగాణ సాధన జరిగింది కేసీఆర్ నాయకత్వంలో అనే మాట ఎవరు దాచినా దాగదు అనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరు ఎన్ని రకాలుగా వక్రీకరించినా ఇవాళ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి తెలంగాణ ద్రోహిగానే గుర్తించబడతాడు, గుర్తుండిపోతాడు. కేసీఆర్ గారు తెలంగాణ సాధకుడిగా, తెలంగాణను పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెచ్చిన నాయకుడిగా చరిత్ర పుటల్లో మిగిలిపోతాడనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ పవిత్ర రోజును ఇవాళ మనందరం ఇక్కడ మేడ్చల్లో ఇంతమంది సమక్షంలో జరుపుకుంటా ఉండడం చాలా సంతోషంగా ఉన్నది, కానీ కొంత బాధగా కూడా ఉన్నది. ఏ కేసీఆర్ గారి వల్లనైతే తెలంగాణ వచ్చిందో ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్లు తుడిచేసే క్రమంలో తెలంగాణ అస్తిత్వం మీదనే దాడి జరుగుతా ఉన్నది. telangana thalli కాదు వాళ్ళు పెట్టింది, కాంగ్రెస్ తల్లి. ఆ కాంగ్రెస్ తల్లి ఏదైతే telangana thalli అని చెప్పి ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి బిల్డప్ ఇస్తా ఉన్నాడో, అందులో బతుకమ్మ మాయమైపోయింది. ముందు బతుకమ్మ చీరలు మాయమైపోయినాయి, ఇవాళ బతుకమ్మ మాయమైంది. నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఇలా దొంగలు ఎత్తుకపోయినరు అని చెప్పి మొత్తం సోషల్ మీడియాలో జోకులేస్తా ఉన్నారు.
రేవంత్ రెడ్డి సర్కార్ రూపొందించిన telangana thalli విగ్రహాన్ని కాంగ్రెస్ మోసానికి చిహ్నంగా కేటీఆర్ అభివర్ణించారు. తాము అధికారంలోకొస్తే ఇప్పటి విగ్రహాన్ని తొలగించి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయమైన గాంధీ భవన్కు పంపిస్తామన్నారు. తెలంగాణ తల్లిని సంస్కృతికి ప్రతీకగానే చూడాలన్నది ఇక్కడ గులాబీ పార్టీ నాయకుల ప్రధాన వాదన. కేవలం ప్రభుత్వం మారినంత మాత్రాన తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా నిలిచే telangana thalli విగ్రహాన్ని మార్చడాన్ని ప్రజలు సహించరంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇదే అంశంతో ప్రజల దగ్గరకు వెళ్తున్నారు గులాబీ పార్టీ నాయకులు.
తేట తెలుగు జాణ, కోటి రతనాల వీణ, నీ పదములాన నువ్వే నాకు స్వర్గం కన్నా మిన్న అమ్మా అవని.